శ్రావణ శుక్రవారం, శనివారం ఎంత ఉదయం లేచినా పనే అవ్వదండి. మినిమం 10 అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. మా ఇంటి బయట కొద్దిగా కార్నర్లో ప్లేస్ ఉంటుంది, అక్కడ ముగ్గు కూడా వేసుకుంటాను డైలీ. ఈరోజు రెండో శుక్రవారం కాబట్టి ప్రసాదంగా చక్కెర పొంగలి కూడా చేస్తున్నాను. తలుపు దగ్గర పసుపు కుంకుమ రాసి ముగ్గులో కూడా పెడతాను. చక్కెర పొంగలికి ఒక కప్పు రైస్కి ఒక కప్పు మాత్రమే చక్కెర వేసుకుంటున్నాను. ఎక్కువ చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి. చక్కెర పొంగల్లో కొద్ది పాలు కూడా వేస్తాను. వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిపేసి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇలా అమ్మవారికి సమర్పించిన తర్వాత ఒక గ్లాస్లో మంచినీళ్ళు కూడా పెడతాను. నాకు వచ్చిన నామాలు కొన్ని చదువుకొని పూజ అయితే ముగిస్తాను. బాయ్.